హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవాళ ఒక కోడి పిల్లలు చేసింది. అది ఎన్ని పిల్లలు చేసిందో చూద్దాము, ఓకేనా? ఇప్పుడే ఒక పిల్ల కూడా బయటకు వచ్చినట్టుంది, చూడండి ఫ్రెండ్స్. ఏడు పిల్లలు చేసింది, ఓకేనా? ఏడు పిల్లలు చేసింది. ఇంకా గుడ్లు ఉన్నాయి పిల్లలు వచ్చేటివి. ఒక పిల్ల ఇప్పుడే వచ్చినట్టుంది, ఇంకా వస్తున్నాయి కూడా పిల్లలు. ఇదిగోండి ఇప్పుడు వచ్చిన పిల్ల అంటే ఇదిగో ఈ పిల్ల, ఇప్పుడే వచ్చిన పిల్ల చూసుకోండి. ఇప్పుడే వచ్చింది పిల్ల. పెద్దవి బెరసకోళ్ళు పిల్లలు చేయవు పిల్లలు చేయవు ఉంటారు, పిల్లలు చేస్తాయి ఫ్రెండ్స్. కానీ ఏంటంటే అవి తొక్కేస్తాయి అన్నమాట. అది జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. మనం కేరింగ్ బాగా జాగ్రత్తగా తీసుకోవాలి, ఓకేనా? ఇంకా వస్తున్నాయి పిల్లలు, అవి ఎన్ని వస్తాయో క్లారిటీగా తెలియదు. సరే చూద్దాం ఎన్ని వస్తాయి అనేది, ఓకేనా? ఎవరికైనా పిల్లలు కావాల్సి ఉంటే నాకు ఆర్డర్ చెప్పండి ఫ్రెండ్స్, నేను పిల్లలు తీసి పంపిస్తాను. పిల్లల తల్లులతో పాటు అయినా పంపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.